mpups bodrai thanda mandal డోర్నకల్. గతంలో ఈ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య గణనీయంగా తక్కువగా ఉండడం వల్ల ఈ విద్యా సంవత్సరం నుంచి మా సొంత నిధులతోటి పిల్లలకు ఆటో సౌకర్యం కల్పించి విద్యార్థుల సంఖ్యను పెంచుకోవడం జరిగింది. అదేవిధంగా పాఠశాల పరిశుభ్రత కోసం మొత్తం పాఠశాలకు మరి గ్రామస్తుల దాతల సహకారంతో, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సహకారంతో వైట్ వాష్ చేయించడం, పాఠశాలలో మొక్కలు నాటించడం, అదేవిధంగా పిల్లలకు మరి వాళ్ళ యొక్క బాక్సులు, వాటర్ బ్యాగు, వాటర్ బా బాటిల్ తీసుకోవడం కోసం బుట్టలు కొనియడం జరిగింది. వాళ్లకు పెన్నులు, పెన్సిళ్ళు, మరి నోట్సు ఇవన్నీ కూడా మా సొంత నిధులతోటి కల్పించి మా పాఠశాల యొక్క విద్యార్థుల యొక్క సంఖ్యను పెంచుకోవడం జరిగింది. విద్యార్థుల యొక్క దాహార్తి కోసం, మంచినీటి సౌకర్యం కోసం మినరల్ వాటర్ కూడా మేము మా సొంత ఖర్చులతో వేయించుకోవడం జరిగింది. మరి మా యొక్క పర్ఫార్మెన్స్ చూసి వచ్చే విద్యా సంవత్సరం లోపల తల్లిదండ్రులు చాలామంది తల్లిదండ్రులు మా పాఠశాలకు పంపిస్తామని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మినరల్ వాటర్ ప్లాంట్ కూడా పెడతామని, ఇంకా పాఠశాలకు కావాల్సిన సౌకర్యాలను కల్పిస్తామని గ్రామ పెద్దలు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా వచ్చే విద్యా సంవత్సరం మేము మా పాఠశాల యొక్క స్ట్రెంత్ను ఇంకా ఉన్నదానితోటి రెండింతలు పెంచుకునే అంత ధైర్యం మాకు మా పాఠశాలకు కలిగింది. అందుకు గ్రామస్తులకు, పెద్దలకు అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.